పొడుపు కథలు వినడం అంటే సరదాగా ఉంటుంది కదా. మన చిన్నప్పుడు ఆరు బయట మంచం వేసుకొని అందరూ కలిసి కూర్చొని అమ్మమ్మ తాతలతో కలిసి కబుర్లు చెబుతూ ఎన్నో పొడుపు కథలు వేసుకునే వాళ్ళం. వాటిని విప్పడానికి నేనంటే నేను అని పోటీ పడేవాళ్ళం. ఇప్పుడు ఆ రోజుల్ని గుర్తుకు చేసుకుంటూ మీ ముందుకు ఈ పొడుపు కథలను తీసుకొని వస్తున్నాను. వీటిని ఎవరు విప్పగలరో చూద్దామా మరి? మరి ఈ పొడుపు కథలకు ఎవరు ఎవరు సమాధానం చెప్తారో చూద్దామా? తలనుండి పొగ చిమ్ముతుండు భూతం కాదు, కన్ను లెర్రగా ఉండు రాకాసి కాదు, పాకిపోవుచుండు పాము కాదు, నేనెవరిని? చారెడు కుండలు మానేడు పగడాలు, నేనెవరిని? మొదట చప్పన నడుమ పుల్లన కొన కమ్మన, ఏమిటది? మూత తెరిస్తే ముత్యాల పేరు, ఏమిటది?